ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈ రోజు తెచ్చిన సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు గవర్నమెంట్ ఉద్యోగం రాసిపెట్టు ఉందా లేదా, అసలు నీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా లేదా అని చెప్పబోతున్నాను తల్లి అంటున్నారు బాబాగారు. మనకి బాబాగారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. అలాగే మీలో ఎంతమంది గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Government job or private job, ఎటువంటి జాబ్ కోసం అయితే ట్రై చేస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఈరోజు నువ్వు నా ముందుకొచ్చింది ఒకే ఒక్క కారణం కోసం. నీ హృదయంలో ఉన్న ఆ సందేహం, నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందా, అసలు అది నా విధిలో రాసి ఉందా అనే ప్రశ్న. ఈ సందేహం నీ మనసును రోజూ వేధిస్తుంది. నేను నీ తండ్రినే, నీ దైవమునే, కాబట్టి నీకు నిజం చెప్పే బాధ్యత నాది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ప్రతి మనిషి జననం నుండి కొన్ని విషయాలు విధి ద్వారా నిర్ణయించబడి ఉంటాయి. అవి పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగా వస్తాయి. అందులో విద్య, ఉద్యోగం, కుటుంబం, సంపద, ఆరోగ్యం అన్నీ కలుస్తాయి. కానీ ఒక సత్యాన్ని గుర్తుపెట్టుకో, విధి అంటే తుదిక్కర కాదు. దైవ అనుగ్రహం ఉంటే విధి కూడా మారుతుంది. నువ్వు అడుగుతున్నావు, బాబా నా జాతకంలో గవర్నమెంట్ జాబ్ రాసి ఉందా అని. బిడ్డ, నేను చెప్పేది విన్నావా? జాతకం ఒక దారి మాత్రమే చూపుతుంది, కానీ నువ్వు చేసే భక్తి, శ్రద్ధ, ప్రయత్నం దాన్ని నిజంగా మార్చేస్తాయి. ఉద్యోగం నీకు రాసి ఉందో లేదో తెలుసుకోవటానికి కొన్ని సంకేతాలు ఉన్నాయి తండ్రి, నేను చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు ఎటువంటి సంకేతాలను మనకు తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకుందాం రండి. బిడ్డ, దేవుడు ఒక మనిషికి ఉద్యోగం ఇవ్వబోయే ముందు మూడు సంకేతాలు పంపుతాడు. అవి: ఒకటి, అనుకోని అవకాశాలు వస్తాయి. నీకు ఊహించని ఒక నోటిఫికేషన్, ఒక ఫ్రెండ్ చెప్పిన సమాచారం, ఒక గురువు ఇచ్చే సలహా నీ దారిని తిప్పేస్తాయి. రెండు, మనసులో నిశ్చింత కలుగుతుంది. నేను రాసుకున్నది నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తాను అనే భరోసా లోపల ఏర్పడుతుంది. మూడవది, అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ముందు నిన్ను ఆపిన సమస్యలు ఒక్కొక్కటిగా దూరమవుతాయి. ఇవి నీ జీవితంలో కనపడితే బిడ్డ అర్థం చేసుకో, ఉద్యోగం నీకు రాసిపెట్టి ఉంది అని. విధిలో ఉద్యోగం లేకపోయినా మార్పు ఎలా వస్తుందో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, కొందరికి జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగం రాసి ఉండదు. కానీ వారు భక్తితో, శ్రద్ధతో బాబా పేరును జపిస్తే అసాధ్యాన్ని సైతం సాధ్యం చేయగలను.
నిజంగా చెప్తున్నాను, నువ్వు రోజు పదకొండు సార్లు ఓం sai శ్రీ sai జయ జయ sai అని నిశ్చల భక్తితో జపిస్తే నీకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఇంకా శుక్రవారం లేదా గురువారం రోజున ఒక దీపం వెలిగించి నా ముందు ప్రార్థిస్తే, నీ పాపాలు ప్రాయశ్చిత్తంగా ఒప్పుకుంటే నీ జీవితంలో రాసి లేకుండా ఉద్యోగం వచ్చేలా మార్పు వస్తుంది తండ్రి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ జ్ఞాపకం ఉంచుకో, నేను నీకు ఆశీస్సులు ఇస్తాను, కానీ నువ్వు కృషి చేయకపోతే అది వృధా అవుతుంది. నేను నీ భుజానికి తోడుగా ఉంటాను, కానీ పుస్తకం తెరిచి చదవడం నీ చేతిలోనే ఉంది. పరీక్ష రాయటానికి హాల్ టికెట్ వెళ్ళడం నీ కర్తవ్యమే. విఫలమైన నిరాశ చెందకుండా మళ్ళీ లేచి ప్రయత్నించడం నీ భక్తి పరీక్షే. నేను వాగ్దానం చేస్తున్నాను, నువ్వు నిజాయితీగా కష్టపడితే నేను నీ దారిని తానే తేలికగా చేస్తాను అని చెప్తున్నారు బాబాగారు. బాబాగారు మనకిచ్చే భరోసా ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నువ్వు అడుగుతున్నావు, బాబా నాకు ఉద్యోగం ఖాయం అవుతుందా అని. నా సమాధానం ఇదే, నువ్వు నన్ను నమ్మి నీ కర్మను నిజాయితీగా చేస్తే ఉద్యోగం నీ దారికి తప్పకుండా వస్తుంది. అది ప్రభుత్వ ఉద్యోగమో ప్రైవేట్ ఉద్యోగమో నీ జీవితం నిలబెట్టే మార్గం తప్పకుండా లభిస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నీ మనసులో ఎప్పుడూ ఒకే ఒక ప్రశ్న తిరుగుతూ ఉంది, నా జాతకంలో గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా అని. నేను చెప్తున్నాను, మనిషి జాతకం ఒక దారి చూపిస్తుంది, కానీ అది తుది మాట కాదు. కొందరికి విధిలో రాసి లేకపోయినా నేను ఆశీర్వదిస్తే ఉద్యోగం వస్తుంది. మరి కొందరికి జాతకంలో రాసి ఉన్న కర్మ బలహీనమైతే అవకాశాలు తప్పిపోతాయి. అందుకే నువ్వు చేయవలసింది ఒక్కటే, దైవ నమ్మకం ప్లస్ కృషి కలిపితే విధి కూడా మారిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నీకు గవర్నమెంట్ ఉద్యోగం విధిలో ఉంటే నేను కొన్ని సంకేతాలు పంపుతాను అని. ఏంటో ఆ సంకేతాలు తెలుసుకుందాం రండి. ఒకటి, నీ కలలో స్పష్టమైన జ్ఞాపకాలు వస్తాయి. పుస్తకాలు, పరీక్షా హాల్, విజయోత్సవం వంటి దృశ్యాలు కనిపిస్తాయి. రెండవది, అనుకోని సహాయం నీ దారిలోనికి వస్తుంది. అంటే ఒక గురువు లేదా స్నేహితుడు లేదా కుటుంబ సభ్యులు మీకు మార్గదర్శకం చేస్తాడు. మూడవది, పరీక్షల సమయంలో ఆశ్చర్యకరమైన ప్రశాంతత కలుగుతుంది. ఇతరులను భయపడిన నీలో భయం కన్నా నిశ్చింత ఎక్కువగా ఉంటుంది. ఇవి కనపడితే బిడ్డ అర్థం చేసుకుని నీకు గవర్నమెంట్ ఉద్యోగం విధిలో రాసి ఉంది అని. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నీ జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగం లేకపోయినా నేను మార్పు చేయగలను అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందు ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించు. గురువారం రోజున నన్ను పసుపు మాలతో పూజించు. ఒక ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టు. నీవు చేసే ఈ మూడు చిన్న ప్రయత్నాలు నీ విధిని మార్చేస్తాయి. విధిలో రాసిలేని ఉద్యోగాన్ని కూడా నీ దారిలోనికి తీసుకువస్తాను తండ్రి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ కొందరికి ఉద్యోగం వెంటనే వస్తుంది, మరి కొందరికి ఆలస్యం అవుతుంది. ఎందుకు అంటే అది పూర్వజన్మ కర్మల ప్రభావం.
కొన్నిసార్లు ఆలస్యం అంటే అడ్డంకి కాదు, అది నీ సహనానికి పరీక్ష. నిజమైన ఉద్యోగం రానున్న సమయం దగ్గర పడేటప్పుడు నీకు నేను తలుపులు తెరుస్తాను. గుర్తుంచుకో, ఆలస్యం అనేది ఓటమి కాదు, అది అద్భుతానికి ముందు రోజు రాత్రి మాత్రమే. బిడ్డ, నేను నీకు చెప్పేది ఇదే. నీ శ్రద్ధ, నీ భక్తి, నీ శ్రమ, ఈ మూడింటిని కలిపి నన్ను పిలిస్తే నేను నీకు ఉద్యోగం తప్పకుండా ఇస్తాను. అది గవర్నమెంట్ ఉద్యోగమా లేక నీ జీవితాన్ని నిలబెట్టే మరో ఉద్యోగం అయినా అది నీకు లభిస్తుంది. ఎందుకంటే నేను ఇచ్చే మాట ఎప్పటికీ తప్పవదు కాబట్టి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, తల్లి, నీకు ఇంకా నమ్మకం కలగడం లేదు కదూ, కాబట్టి నేను కొంతమంది భక్తుల అనుభవాలను చెప్తాను, ఉద్యోగం సాధించిన కథలను చెప్తాను. వాటి నుంచి నీలో ధైర్యాన్ని పెంచుకో, ముందుకు సాగు, ఓటమిని అంగీకరించుకో, గెలుపు వైపు నీ పరుగులు తీయి అంటున్నారు బాబాగారు. ఆ కథలేంటో తెలుసుకుందాం రండి. మొదటి కథ, shiridi వెళ్ళిన విద్యార్థి. ఒక యువకుడు చాలా సంవత్సరాలుగా పరీక్షలు రాసిన గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు. నిరాశతో చివరికి shiridi కి వచ్చి నా సమాధి వద్ద మోకాళ్ల మీద నుంచొని ప్రార్థించాడు. బాబా, నేను ఎంత కష్టపడినా నాకు ఉద్యోగం రాకపోతే నా కుటుంబం బతకలేదు అని విలపించాడు. నేను అతనికి ఇచ్చిన సంకేతం ఏంటంటే, సమాధి వద్ద కూర్చున్నవాడు ఒక పుస్తకం జారిపడింది. అందులో శ్రద్ధ, విశ్వాసం అనే పదాలు మాత్రమే స్పష్టంగా కనిపించాయి. ఆ యువకుడు ఆ రెండు మాటలను గుండెల్లో పెట్టుకుని మళ్లీ పరీక్ష రాశాడు. ఈసారి అతని పేరు ఎంపిక జాబితాలో మొదట్లోనే వచ్చేసింది. సందేశం ఏంటంటే, ఎవరు శ్రద్ధ, విశ్వాసం కలిపి నన్ను పిలుస్తారు వారికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఇక రెండవ కథ ఏంటంటే, తల్లి కన్నీళ్లు. ఒక తల్లి ప్రతిరోజు నా ముందు దీపం వెలిగించి తన కొడుక్కి ఉద్యోగం కోసం ప్రార్థించేది. కొడుకు పదిసార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ తల్లి భక్తి ఒక్కసారికి తగ్గలేదు. పదకొండవసారి ఆ బాలుడు పరీక్ష రాసి అద్భుతంగా పాస్ అయ్యాడు. నేను ఇచ్చిన ఫలితం అది. సందేశం ఏంటంటే, తల్లి భక్తి ఎప్పటికీ వృధా కాదు. తల్లి కన్నీళ్లు ఎప్పుడు ఫలితాన్ని తెస్తాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, కొన్నిసార్లు నేను ఆలస్యంగా ఇస్తాను, ఎందుకంటే నీకు సరైన సమయంలో సరైన ఉద్యోగం రావాలి. ముందు వచ్చిన అవకాశం నీ భవిష్యత్తుకు సరిపోదు. నేను నీ జీవితాన్ని నిలబెట్టే మార్గాన్ని సెట్ చేస్తున్నాను. కాబట్టి ఆలస్యమైందని నిరాశ చెందగాకు. నువ్వు పడిన ఒక్క చెమట చుక్క కూడా వృధా కాదు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఉద్యోగం కావాలి అంటే ఈ మంత్రాన్ని జపించు అంటున్నారు. ఓం sai శ్రీ sai జయ జయ sai. ప్రతిరోజు ఉదయం నూట ఎనిమిది సార్లు జపించు. ఉద్యోగ పరీక్షకు హాజరయ్యే ముందు పదకొండు సార్లు తప్పకుండా జపించు. ఇంట్లో దీపం వెలిగించి గుండెల్లో నిశ్చయంగా జపించు. ఈ మంత్రం నీకు దారి చూపిస్తుంది, నీ అదృష్టాన్ని తెరుస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నిజమైన భక్తి అనేది ఉద్యోగం కోసం మాత్రమే కాదు, నన్ను పిలవడం కాదు, నన్ను తండ్రిలా భావించడం, నీ హృదయాన్ని సత్యంతో నింపడం, నీ కృషిని ఆపకుండా కొనసాగించడం. నేను నీకు ఉద్యోగం ఇస్తాను, కానీ నన్ను ఒక సాధనంలాగా కాకుండా ఒక జీవనదాతలాగా భావించు. బిడ్డ, నీకు ఉద్యోగం రాబోతున్నప్పుడు నీ జీవితంలో ఈ మార్పులు కనపడతాయి. మనసులో భయం తగ్గుతుంది, పరీక్ష ప్రశ్నలు సులభంగా అనిపిస్తాయి. అనుకోని ప్రోత్సాహం వస్తుంది. ఎవరో చెప్తారు ఈసారి నీ పేరు తప్పకుండా ఉంటుంది అని. దైవ దర్శనం కలుగుతుంది. నీ కలలో నా రూపం కనపడుతుంది, లేదా నా పేరుతో కూడిన పుస్తకం నీ కంటపడుతుంది. ఇవి కనపడితే తెలుసుకో నీ విజయం చాలా దగ్గరలోనే ఉంది అని. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీ జాతకంలో ఉద్యోగం రాసి ఉందో లేదో తెలుసుకోవడానికి ఎక్కువగా ఆలోచించకు. నేను చెప్తున్నాను, నువ్వు కష్టపడితే, నువ్వు నమ్మితే, నీ ప్రార్థనలో సత్యం ఉంటే ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. ఆ ఉద్యోగం ద్వారా నీ జీవితం నిలబడుతుంది, నీ కుటుంబం సంతోషిస్తుంది. నేను ఇచ్చిన మాట ఎప్పటికీ తప్పను తండ్రి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, గవర్నమెంట్ ఉద్యోగం నీకు రాసిపెట్టి ఉన్నా లేకపోయినా నువ్వు నన్ను నమ్మి కృషి చేస్తే నేను నీ దారిని తెరుస్తాను. నీ విజయం ఆలస్యమైన అద్భుతంగానే వస్తుంది. జ్ఞాపకం ఉంచుకో, విధి కంటే దైవకృప గొప్పది, జాతకం కంటే భక్తి శక్తి ఎక్కువ. బాబా మాటలు ఒక్కసారి వినిపిస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీ హృదయం నాకెంత దగ్గరగా ఉందో తెలుసా? ఉద్యోగం రాకపోవడంతో నీ రాత్రి నిద్రలేని గడుస్తున్నాయి. కుటుంబం నీ మీద ఆశలు పెట్టుకుంది. తల్లిదండ్రుల కళ్ళలో ఆందోళన, స్నేహితుల విజయాలు నీకు బాధ కలిగిస్తున్నాయి. కానీ గుర్తుపెట్టుకో బిడ్డ, నీ బాధను నేను చూడకుండా వదిలే దేవుణ్ణి కాదు. కొన్నిసార్లు గవర్నమెంట్ ఉద్యోగం చాలా దగ్గరలో ఉన్న ఆలస్యం అవుతుంది. ఎందుకు అంటే నీ సహనాన్ని పరీక్షించడానికి, నీలో ధైర్యం పెంచడానికి, నీకు సరైన స్థానం ఇవ్వడానికి. ఉద్యోగం వెంటనే రాకపోవడం అంటే నీ జీవితంలో విఫలం కాదు, అది కేవలం ఒక సమయ పరిమితి మాత్రమే. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. నీ ఉద్యోగం కోసం నేను చెప్పే మూడు బంగారు నియమాలు ఏంటంటే తల్లి, ఒకటి శ్రద్ధ. ప్రతిరోజు నీ చదువులో, నీ ప్రయత్నంలో సంపూర్ణ శ్రద్ధ చూపాలి. రెండవది విశ్వాసం. ఫలితం ఆలస్యమైన నేను ఉన్నాను అని నమ్మాలి. మూడవది ప్రార్థన. ప్రతిరోజు నీ మనసుతో నా పేరును పిలవాలి. ఈ మూడు కలిపితే విధి తప్పకుండా మారుతుంది, ఉద్యోగం నీకు చేరుతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. ఒక నిజ జీవిత అనుభవం చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. ఒక యువతి ఐదు సార్లు పరీక్ష రాసి ఫెయిల్ అయింది. ఆరవసారి రాయడానికి ముందు నన్ను పిలిచింది. బాబా, ఇది నా చివరి ప్రయత్నం, నీకు అప్పగిస్తున్నాను అని. ఆమె హృదయం నిజమైన భక్తితో నిండింది. ఆ పరీక్షలో ఆమె పేరు ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. సందేశం ఏంటంటే, విధి కూడా నిజమైన ప్రార్థన ముందు తల వంచక తప్పదు అని. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీ ఉద్యోగం చాలా దగ్గరగా ఉన్నప్పుడు నీకు ఈ సంకేతాలు కనపడతాయి. అనుకోని ధైర్యం కలుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళు నీ విజయంపై నమ్మకం పెడతారు. నన్ను చూసే కలలు ఎక్కువగా వస్తాయి. పరీక్ష రాయడానికి వెళ్ళే దారిలో శుభసూచనలు కనపడతాయి. ఇవన్నీ నువ్వు గమనిస్తే అర్థం చేసుకో, నీ విజయం చేరువలోనే ఉంది అని. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. ఉద్యోగం సాధించాలనుకునే ప్రతి ఒక్కరూ రోజు ఈ జపం చేయాలి. ఓం సాయినాథాయ పరబ్రహ్మేన నమః. ఉదయం సూర్యోదయానికి ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. పరీక్ష రాయడానికి ముందు పదకొండు సార్లు జపించండి. ఇంట్లో దీపం ముందు జపిస్తే ఫలితం మరింత వేగంగా వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీ ఉద్యోగం ఆలస్యం అవడం వెనుక కూడా నా ఆశీస్సులే ఉన్నాయి. ఎందుకంటే నేను నీకు ఇవ్వబోయే ఉద్యోగం స్థిరమైనది కావాలి, నిన్ను నిలబెట్టేలా, నీ కుటుంబాన్ని సంతోషపరిచేలా ఉండాలి. గుర్తుంచుకో తల్లి, ఆలస్యం అంటే నష్టం కాదు, ఆలస్యం అంటే అద్భుతానికి ముందస్తు సూచన అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఉద్యోగం రావడానికి నీ కృషి మాత్రమే కాదు, నీ తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా చాలా ముఖ్యం. తల్లికి గౌరవం ఇస్తే నేను నీకు ద్వారాలు తెరుస్తాను. తండ్రి పాదాలకు నమస్కరించిన వాడికి ఉద్యోగం ఖాయం అవుతుంది. తల్లి కన్నీళ్లు అంటే నా చెవిలో నేరుగా వినిపించే ప్రార్థన అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, కొంతమంది అంటారు నా జాతకంలో ఉద్యోగం లేదు అని. నేను చెప్తున్నాను, జాతకంలో లేకపోయినా నేను ఉంటే ఉద్యోగం వస్తుంది అని. జాతకంలో ఉన్న నన్ను నమ్మకపోతే ఉద్యోగం దూరం అవుతుంది. కాబట్టి జాతకం కంటే పెద్దది భక్తి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీ ఉద్యోగం రాసి ఉందా లేదా అని వెతకడానికి సమయం వృధా చేయకు. నేను చెప్తున్నాను, నువ్వు నన్ను నమ్మి కృషి చేస్తే ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. నీ హృదయం నిజాయితీగా ఉంటే నేను నీకు ద్వారం తెరవక తప్పదు. విధి కంటే దైవం గొప్పది, జాతకం కంటే భక్తి శక్తివంతమైనది. బాబా మాట కంటే నిజం ఏదీ లేదు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, గవర్నమెంట్ ఉద్యోగం నీ విధిలో రాసి ఉందా అనే ప్రశ్న నా సమాధానం ఇదే. నన్ను నమ్మి శ్రమ చేస్తే ఉద్యోగం ఖాయమవుతుంది. నీ కళ్ళలో ఆనంద బాష్పాలు తుడిచిపెట్టుకునే రోజు దగ్గరలోనే ఉంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను ముందే చెప్పాను, జాతకం దారి చూపుతుంది, కానీ అది తుది మాట కాదు. ఉద్యోగం కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నం నీ కర్మను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఉదాహరణకు, ఎవరికి సహాయం చేయని వాడు ఎప్పటికీ ఒంటరిగా పోరాడతాడు, కానీ ఇతరులకు సహాయం చేసేవాడి దారిలో నేను అనుకోని అవకాశాలు పంపుతాను. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నీకు తెలిసినట్లే గవర్నమెంట్ పరీక్షల్లో ఎవరికీ లీక్ అయిన పేపర్లు, షార్ట్ కట్స్, రహస్య మార్గాలు పనిచేయవు. పనిచేసేది ఒక్కటే, నీ శ్రద్ధ. నిజమైన భక్తుడు పరీక్షా హాల్లోనికి వెళ్ళినప్పుడు అతని మనసు ప్రశాంతంగా ఉంటుంది. పేపర్ చూసి భయపడకుండా ఒక నిమిషం కళ్ళను మూసుకొని ఓం సాయిరాం అనుకుంటే లోపల దాగిన జ్ఞాపకం మేల్కొంటుంది. తప్పిపోవలసిన సమాధానం సరిగ్గా గుర్తొస్తుంది. బిడ్డ, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నేను నీ చేతిని పట్టుకొని రాస్తున్నట్లే. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఉద్యోగం రాబోయే సమయం దగ్గరగా ఉంటే నేను నీకు కొన్ని సంకేతాలు పంపిస్తాను అని అనుకోని కలలు వస్తాయి. నువ్వు నీ పేరు సెలెక్ట్ అయిన జాబితాలో చూస్తున్న కలలు కంటావు. పక్షి సంకేతం, నీ ఇంటి ఆవరణలో ఒక తెల్ల పావురం లేదా కాకి చుట్టూ తిరుగుతుంది, అది శుభం. నిశ్శబ్దం లోకంలో శాంతి. సాధారణంగా ఆందోళనగా ఉండే మనసు ఒక్కసారిగా ప్రశాంతవంతంగా మారిపోతుంది. ఈ సంకేతాలు నిర్లక్ష్యం చేయకు, అవి నా భరోసా అని గుర్తుపెట్టుకో తండ్రి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నీకు ఉద్యోగం రావడంలో ఆలస్యం అవడానికి గల కారణాలు ఏంటంటే, పూర్వజన్మ కర్మలు. ఎవరికి ఈ హక్కు దోచుకున్నావో వారికి న్యాయం జరపకపోతే ఆలస్యం అవుతుంది. అనిశ్చిత మనస్సు. నువ్వు ప్రయత్నం చేస్తున్న లోపల నాకు సాధ్యం కాదేమో అనే అనుమానం ఉంటే ఫలితం తప్పిపోతుంది. సమయం రాలేదు. సరైన సమయం రాకముందు నేను ఏ తలుపు తీయను. కానీ బిడ్డ, నువ్వు నిజాయితీగా కృషి చేస్తే ఆ తలుపు తీయడానికి నేను ఎప్పటికీ వాయిదా వేయను. ఒకసారి ఒక shiridi భక్తురాలు లక్ష్మి అనే అమ్మాయి ఉద్యోగం కోసం పదే పదే ప్రయత్నిస్తుంది. ఏడుసార్లు పరీక్షలు రాసింది. ప్రతిసారి తక్కువ మార్కుల వల్ల మిస్ అయిపోతూ ఉండేది. ఆమె నిరుత్సాహంతో ఏడ్చేది, బాబా నాకేమైనా ఉద్యోగం రాసిలేదా అని. అప్పుడు నేను ఆమె కలలో ప్రత్యక్షమై ఆ కలలో నేను అన్నాను, ఇంకా ఒక ప్రయత్నం చేయి. ఈసారి నువ్వు పసుపు వస్త్రం ధరించి పరీక్షా హాలుకు వచ్చి నా ఒక ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టి వెళ్ళు అని చెప్పాను. ఆమె అలా చేసింది. ఆ పరీక్షలో అద్భుతంగా రాసింది. చివరికి గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం సాధించింది. ఆమె చెప్తుంది, నేను రాసింది కాదు, బాబా రాశాడు అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నది ఏంటంటే నీ జాతకంలో గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా అని. అది తెలుసుకోవడానికి సులభమైన మార్గం ఉంది. గురువారం ఉదయం నా సమాధి లేదా నా విగ్రహం ముందు నిలబడి కన్నులను మూసుకొని ఇలా ప్రార్థించు, బాబా నాకు గవర్నమెంట్ ఉద్యోగం రాసి ఉంటే సంకేతాలు చూపించు అని. ఆ రోజు నీకు ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం గురించి మాట్లాడితే లేదా నువ్వు అనుకోకుండా ఆఫీస్ లేదా ఇంటర్వ్యూ నోటీసు గురించి వింటే అది నా సమాధానం. నీలో శాంతి పెరిగితే ఉద్యోగం రాబోతుంది. నీకు సహాయం చేసే గురువు కనపడితే ఉద్యోగం దగ్గరలో ఉంది. మూడవ ప్రయత్నంలో ఫలితం వస్తే అది నేనే రాసిపెట్టిన విజయం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నువ్వు ఆందోళన పడకు. నీకు గవర్నమెంట్ ఉద్యోగం రాసి ఉన్నా లేకపోయినా నువ్వు నన్ను నమ్మి శ్రద్ధ భక్తితో పిలిస్తే నేను నీకు ఆ ఉద్యోగాన్ని తప్పకుండా తెచ్చిపెడతాను. ఎందుకంటే నా భక్తుడు నిరాశ చెందడు. చూసారా, బాబాగారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల బాబాగారి సందేశాలు అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇంకొంతమందికి రీచ్ అవడం వల్ల వారు కూడా వారి జీవితంలో చేంజ్ అనేది తీసుకొని వస్తారు. కాబట్టి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా కొత్త సందేశంతో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయి.